TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
D S C notification వెంటనే, ఎస్సీ వర్గీకరణ సాధితో డిఎస్సి జాప్యం, ఎస్సీ వర్గీకరణ సాధితో డిఎస్సి జాప్యం.
ఎస్సీ వర్గీకరణ సాకుగా చూపుతూ డిఎస్సీ నోటిఫికేషన్ వాయిదా వేయడం తగదంటూ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట Mala Mahanadu B E D private teachers association ప్రతినిధులు సోమవారం ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ బీఈడీ పూర్తి చేసుకున్న నిరుద్యోగ యువత డిఎస్సీ కోసం ఎదురు చూస్తున్న తరుణంలో ప్రభుత్వం డిఎస్సీ వాయిదా వేయాలనుకోవడం సరికాదని పేర్కొన్నారు. నిరుద్యోగ యువత ఓట్ల ద్వారా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వారి పట్ల నిర్లక్ష్య ధోరణిలో వ్యవహరించడం సరికాదని అన్నారు. తమ విజ్ఞప్తిని అర్థం చేసుకుని ప్రభుత్వం వెంటనే డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసి నిరుద్యోగులను ఆదుకోవాలని కోరుతూ కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం సమర్పించారు.
డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే.
మాల సంఘాల జేఏసీ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఇక్కడ నిరుద్యోగులైన బీఈడి విద్యార్థులు చేస్తున్న ఈ నిరసన ప్రదర్శనకు మాల మహానాడు తరఫున మేము పూర్తి మద్దతు తెలియజేయడానికి ఇక్కడ రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి కారణం ముఖ్యంగా నిరుద్యోగులైన యువతి యువకులే. వీరు కసిగా ఓట్లేసి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు ఉద్యోగాలంటే టీచర్ ఉద్యోగాలే అందరికీ కనపడతాయి. ఈ టీచర్ ఉద్యోగాలు ముఖ్యంగా టీచర్ ఉద్యోగాలే ఉద్యోగాలుగా అందరూ ఎలక్షన్ ముందు కూడా చెప్పుకోవడం జరిగింది. చంద్రబాబు గారు కూడా ఐదు సంవత్సరాల్లో ఐదు సార్లు కూడా మెగా డిఎస్సీ లేసి ఈ విద్యార్థులందరినీ కూడా ఉద్యోగాలు ఏర్పాటు చేస్తానని ఒక హామీ ఇచ్చి వీరందరూ ఓట్లు పొందడం జరిగింది. కానీ ఈ రోజు ఏదో సాకు చెప్పి తప్పించుకునే విధంగా కృష్ణమాదిగ అతన్ని ముందు పెట్టుకుని వర్గీకరణ అంశం ఒక కొలిక్కి వచ్చిన తర్వాతనే వర్గీకరణ అంశం కొలిక్కి వచ్చిన వెంటనే మీకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పడం అందరికీ కూడా ఇది తప్పుగా భావిస్తున్నాం. ఎందుకంటే నిరుద్యోగులైన అనేక మంది యువతి యువకులు రాష్ట్రంలో సుమారు ఆరు లక్షల మంది వారి తల్లిదండ్రులు, పెళ్ళైతే వాళ్ళ భార్యలు ఎన్నో కష్టాలు అనిపిస్తున్నారు. దీని గురించి ఎంతో ప్రిపేర్ అవుతున్నారు. కాబట్టి ఫస్ట్ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి, టెట్ పరీక్ష కూడా పెట్టారు కాబట్టి ఈ రిక్రూట్మెంట్ వెంటనే జరపాలని మేము కోరుతున్నాం. అలానే దీనిపై న్యాయ పోరాటానికి విద్యార్థులు వెళ్తే వారికి సహకరిస్తాం. అలాగే ప్రజా పోరాటం ఎక్కడ చేసినా కూడా వారికి అన్ని చోట్ల కూడా మాల మహానాడు సంఘాలు పూర్తి సహకారం అందిస్తాయని మేము తెలియజేస్తున్నాం. జై భీమ్, జై పీవీరావు.
కూటమి తేవడం జరిగింది.
నా పేరు గల్లా వెంకటేష్. నేను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా బీఈడి అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఈ యొక్క మరి కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ నవంబర్లో విడుదల చేస్తానని చెప్పింది.
వారి మేనిఫెస్టోలో కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మెగా డిఎస్సిలో జాయిన్ చేస్తాం, వెంటనే రిక్రూట్మెంట్కి రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది.
మరి నవంబర్లో విడుదల చేస్తానన్న ఈ నోటిఫికేషన్లో జాప్యం తీసుకొస్తుంది.
కానీ ఇప్పటి వరకు కూడా మెగా డిఎస్సి అనేది నోటిఫికేషన్ చేస్తామని లేదు.
న్యాయపరమైన సమస్యలు అంటున్నారు. దీంట్లో న్యాయపరమైన సమస్యలు ఏ విధమైన న్యాయ సమస్యలు లేవు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మరి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీకి
అనేక మంది విద్యార్థులు ఆ ఈ రోజు
గత నాలుగు నెలలు కావస్తున్నా కూడా ఈ నోటిఫికేషన్ విడుదల చేయలేదు. తక్షణమే ఈ నోటిఫికేషన్ విడుదల చేసి మరి కూటమి ప్రభుత్వం చెప్పిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్ని నోటిఫికేషన్ విడుదల అని చెప్పి ఈ ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఉన్నాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.